పోషక పదార్థాల సమృద్ధి. ఆకుకూరల్లో vitamin A, C, K, folate, iron, calcium వంటి పోషక పదార్థాలు ఉంటాయి. ఇవి శరీర ఆరోగ్యానికి చాలా అవసరం. నీరసం తగ్గిస్తుంది. ఆకుకూరల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. దీనివల్ల కడుపు గడ్డి సమస్యలు తగ్గిపోతాయి. రోగ నిరోధక శక్తి పెంపుదల. ఆకుకూరల్లో యాంటీఆక్సిడెంట్లు ఉండటంతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది శరీరాన్ని అనేక రోగాల నుంచి కాపాడుతుంది. హృదయ ఆరోగ్యం. ఆకుకూరల్లో పొటాషియం, మెగ్నీషియం లాంటి ఖనిజాలు ఉండటం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. తద్వారా హృదయ సంబంధిత రుగ్మతల ప్రమాదం తగ్గుతుంది. శరీరంలో తక్కువ కొవ్వు. ఆకుకూరల్లో కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల కేలరీలు తక్కువగా అందుతాయి. ఇది బరువు తగ్గడానికి మరియు ఆరోగ్యకరంగా ఉండటానికి సహాయపడుతుంది. మానసిక ఆరోగ్యం. ఆకుకూరల్లో ఫోలేట్ ఉండటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఫోలేట్ మానసిక ప్రశాంతతను కలిగించడంలో సహాయపడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గిస్తుంది.